విక్టరీ వెంకటేష్ బుల్లితెర మీద తలుక్కు మనబోతున్నాడంటున్నారు. ఓటీటీ కోసం షో చేయబోతున్నాడంటున్నారు. ఇప్పుడు సీన్ లోకి ఐకాన్ స్టార్ వచ్చేలా ఉన్నాడట. ఆహా అనిపించే షో ఏదో ప్లాన్ చేస్తున్నాడట. నిజమేనా? Just watch it. నటసింహం బాలయ్య తన కొత్త షోతో ఓటీటీలో నిజంగానే అన్స్టాపబుల్ అనిపించుకున్నాడు, దూసుకెళ్తున్నాడు. ఇప్పుడు తనలానే మరో పావు డజన్ స్టార్స్ రంగంలోకి దిగుతున్నారట. నిజానికి నాగ్తో మొదలైన ఈ బుల్లితెర ఆట ఆ తర్వాతే స్టార్ హీరోల వేటగా మారింది. నాగ్ తర్వాత టీవీ షోతో చిరు, ఎన్టీఆర్, నాని ఇలా అంతా బుల్లితెర మీద దండెత్తారు, సక్సెస్ అయ్యారు. బాహుబలి సక్సెస్ తర్వాత రానా కూడా టీవీ షో షురూ చేసి సందడి చేశాడు. టీవీ ప్రేక్షకులకి మరింత దగ్గరయ్యాడు. ఇప్పుడు అబ్బాయి తర్వాత తన బాబాయ్ వంతొచ్చింది. విక్టరీ వెంకటేష్ నారప్ప దృశ్యం టూతో ఓటీటీలో సందడి చేశాడు. ఇప్పుడు అదే ఓటీటీలో షోతో హల్చల్ చేయబోతున్నాడన్నారు. బాలయ్యతో అన్స్టాపబుల్ ని పట్టాలెక్కించిన ఆహా టీం ఇప్పుడు వెంకీ హోస్ట్ గా కొత్త షో ప్లాన్ చేసిందట. ఐకాన్ స్టార్ allu arjun కూడా ఓటీటీ షోకి రెడీ అవుతున్నాడట. ఆహా ప్లాట్ఫామ్ లోనే టాక్ షో ప్లాన్ చేస్తున్నారని ప్రచారం జరుగుతోంది.